నమస్కారం, ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో మధిర మార్కెట్ సంబంధించి జెండాపాట లైవ్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తోటి రైతులు షేర్ చేయండి.
పద్నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది పద్నాలుగు తొమ్మిది పదిహేను వేలు పదిహేను వేలు మురళి అన్నాడు. పదిహేను వేలు ఒక్క రూపాయి రెండు రూపాయలు నీ మీద కాంపిటీషన్ మురళి. పదిహేను రెండు పదిహేను రెండు మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు పదిహేను ఐదు ఆరు రూపాయలు పదిహేను ఆరు ఎవరండి రైతు? పదిహేను వేల ఆరు వందలు.
పంతొమ్మిది బస్తాలు మోట మరి
ఎన్ని? పంతొమ్మిది బస్తాలు వస్తాయిగా. పంతొమ్మిది బస్తాలు కిషోరు.
పదిహేనున్నర
పదిహేను ఐదు పదహారు వేలు పదహారు వేలు పదహారు పదహారు ఐదు
రైతు రాస్తే నువ్వు ఆనాలి పిలవాలి. మురళి ఎంత కావాలి రాత్రు.
పదహారు ఐదు
పదిహేడు కూడా రాయి.
పదహారు ఐదు ఆరు ఏడు పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు
అడుగా పదిహేడు వేలు అడుగు. పీకేర్ అడుగు. నా పవన్ పాత రాయ్.
రెండు రూపాయలు అండి కిషోర్.
మంచి అడిగిండులే మురళి, మంచి అడిగింటే
మంచి రేట్ అడిగిండు కానీ క్వాలిటీ కూడా ఉంది కదా. రాయండి, రెండు రూపాయలు అడిగిండు. ఇరవై బస్తాలు రాయి. పది రెండు పీకారు రాయి.
ఆరేమ్మా అది
ఆర్ఎం
ఆర్ఎం ఓ ఆర్ఎం లేడు బయట.
ఆర్ఎం కాదు, ఈఆర్ఎం.
అదేలే తెలుసులే.
కిషోర్ గారు
ఎవరు? యాభై బస్తాలు ఎవరు?
మంచి ఉరికితులు గట్టి పడుతున్నావుగా
కొండదే
యాభై బస్తాలు
ఏంట్లే.
అడగ ఉన్నారు కదా సత్తగిరిలో.
పదిహేడు వేలు అడుగు.
పదిహేడు వేలు ఉన్నారా రైతు? పదిహేడు వేలు ఒకటి రెండు రెండు ఐదు రూపాయలు పదిహేడు ఐదు ఆరు పదిహేడు ఆరు ఏడు రూపాయలు పదిహేడు ఏడు
ఒక్క రూపాయి అడుగు. పాంచ్ మిల్లికో బాయిగా
కోరి బాసిరెడ్డి డీసీ కావాలన్నాడు.
ఎనిమిది పది పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు
పద్దెనిమిది వేలు ఎంఎస్ ఎంఎస్ అడుగు.
రాయిస్తుంది రాయి.
కరెక్టే అడిగింది కిషోర్, క్యాచ్ చేసింది కాబట్టి ఒక్క రూపాయి రాపిస్తున్నా.
రాయ్.
రాపి
ఉంది ఇప్పుడు అన్ని అన్ని మిరపకాయలు ఉన్నాయి చూశారుగా మరి.
ఎంఎస్సీ అని రాయ్.
రాయండి. కాదు.
ఎంఎస్టీ రాయ్ రాయ్ ఒక్క రూపాయి రాయ్, ఒక్క రూపాయి రాయండి.
మొన్న అడిగిండు
ఏదిలే రాపించుకో, రూపాయి కాడా పట్టించుకోమాకండి.
బయట వేసుకో,
ఐదు రోజులు సెలవులు ఉన్నాయి.
బయట బయటే లక్ష్మణ్, బయట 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 బయట
మళ్ళీ అడుగుతారా? బయట రెండు
చూస్తా చెప్తారా? ఇరవై బస్తాలు ఎవరు?
ఆ మార్కు బయటలో ఉండవు.
ఇరవై బస్తాలు రాలేదా?
అడుగు. పెద్దగారు ఇన్ని వచ్చినాయి.
ఏది ఎన్ని బస్తాలు? ఇది పదకొండు.
ఆరుమూరు.
ఎవరు?
పదివేలు అడుగు
పదకొండు బస్తాలు. పదివేలు పదివేలు ఒక్క రూపాయి రెండు రూపాయలు ఐదు రూపాయలు పది ఐదు పది ఐదు ఆరు పది ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు వేలు పదకొండు వేలు నీది.
అన్న, నీకు ఆ రెండు చూసుకో. రెడ్డి గారు ఏ నీ ఎడ చూసుకో. బత్తి అడుగు, బత్తి అడుగు.
పదకొండు వేలు పదకొండు వేలు. ఏమండి ఎవరు? ఏ రేటు అమ్ముకోండి మరి, మంచి రేట్లే వచ్చినాయి.
మళ్ళీ రేపు బత్త దొరకదు. పదకొండు సరే పోయింది.
ముప్పై ఒక్క బస్తా బియ్యం అండి. వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు.
యాభై రెండు నెంబర్ పెట్టుకోండి.
చూపిద్దామండి, వేరే వాళ్ళకి ఆయనకే ఉందా చూపిద్దాం.
ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క బస్తా ఎవరు?
పెట్టండి, ఉన్నారు.
ఇరవై ఒక్క బస్తా
అటు కొట్టు, రెండు కొట్టు.
రాయ్ పదహారు వేలు రాయ్, పదహారు వేలు రాయ్,
పదహారు ఐదు ఆరు ఏడు ఎనిమిది పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు
పదిహేడు పదిహేడు వేలు రాయ్. ఒక రూపాయి అడుగు.
ఒక్క రూపాయి. పదిహేడు ఒకటి పదిహేడు ఒకటి
అంటే
రెండు రూపాయలు. పదిహేడు రెండు ఒకటి నీదేనా?
ఏ నాకు అవసరం రెండు వేరే వాళ్ళు ఉన్నారు కానీ
రెండు రూపాయలు. పదిహేడు రెండు పదిహేడు రెండు ఆరు మూడు పదకొండు వేలు అడిగితే ఇలా ఏ రేటు చెప్తున్నారమ్మా బాబు?
తిమ్మాపురం.
ఇవా?
ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు.
అదైంది అదైంది అదైంది. ఇది రాలా, రైతు రాలా, అదైంది. పదిహేడు రెండు ఎవరంటే రైతు ఏమంటే పదిహేడు వేలు రెండు
పదిహేడున్నర అంటున్నాడండి.
పదిహేడున్నర అంటే కిషోరు. పదిహేను వేలు ఒక్క రూపాయి. పదిహేను ఒకటి పదిహేను ఒకటి పదిహేను ఒకటి
అయ్యే జిన్నితే కదా
పదిహేను ఒకటి పదిహేను ఒకటి కిషోరు. ఏమండి పదిహేను వేలప్ప.
చూద్దాంలే.
ఈ ముప్పై తొమ్మిది
పెట్టండి.
పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఒక్క రూపాయి. పద్నాలుగు ఒకటి పద్నాలుగు ఒకటి.